ప్రార్థన చేస్తాడు. యజ్ఞో మే క్రియతాం బ్రహ్మన్ యథోక్తం మునిపుంగవం యథా న విఘ్నః క్రియతే యజ్ఞాంగేషు విధీయతాం. యథాశాస్త్రంగా ఎలా యజ్ఞం చేయాలో, ఎలాంటి పదార్థాలు అక్కడ ఏర్పాట్లు చేయాలో, విఘ్నాలు లేకుండా అలాంటివన్నీ ఉండేటట్టుగా పదార్థాలు యజ్ఞ సంభారాలు ఏర్పాటు అయ్యేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు మహర్షి, ఆ ఏర్పాట్లన్నీ మీరే స్వయంగా చూడాలి అని వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేస్తున్నాడు. భవాన్ స్నిగ్ధ సుహృన్మహ్యం గురుశ్చ పరమో మతః వోఢవ్యో భవతా చైవ భారో యజ్ఞస్య చోద్యతః. ఈ విషయాన్ని మీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా వశిష్ఠ మహర్షి? నీవు మా కులగురువు, మంచి స్నేహితుడు కూడా, అంతేకాదు ఉత్తమమైనటువంటి పురోహితుడు అయ్యా మా వంశానికి. ప్రారంభం నుండి నీవే ఉన్నావు. ఈ ప్ర ఈ యజ్ఞాన్ని ప్రారంభించి ఈ యజ్ఞ కార్యాన్ని కార్యభారాన్ని నీవే నీ భుజం పైన వేసుకొని ఈ యజ్ఞాన్ని పరిసమాప్తం చేయాలయ్యా. అందుకు నీవు అంగీకరించాలి, నాకు వంశవృద్ధి కలగాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి మహర్షి అని వినయపూర్వకంగా స్నేహభావంతో తన వంశానికి వశిష్ఠ మహర్షికి ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ దశరథ మహారాజు వశిష్ఠుల వారిని ప్రార్థన చేస్తాడు. తథేతి చ సరాజానమబ్రవీత్ ద్విజసత్తమః కరిష్యే సర్వమేవైతద్భవతా యత్సమర్థితం. ఆ బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఆ యజ్ఞానికి ఏం కావాలో, ఎటువంటి ద్రవ్యాలు ఏర్పాట్లు చేయాలో, బ్రాహ్మణుల్ని ఎలాంటి వాళ్ళని పిలవాలో అలాంటి వాళ్ళందరినీ నీవే ఆహ్వానించవయ్యా అని ప్రార్థన చేస్తాడు. వశిష్ఠుడు కూడా దానికి అంగీకరిస్తాడు. అలాగే చేస్తానయ్యా, నువ్వేం సందేహపడకు, అనుమానపడకు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదిస్తాడు వశిష్ఠ మహర్షి దశరథుణ్ణి. తతో బ్రవీద్విజాన్ వృద్ధాన్ యజ్ఞకర్మ సునిష్ఠితాన్ స్థాపత్యే నిష్ఠితాంశ్చైవ వృద్ధాన్ పరమధార్మికాన్ కర్మాంతికాన్ శిల్పకరాన్ వర్ధకీన్ ఖనకానపి గుణకాన్ శిల్పినశ్చైవ తథైవ నటనర్తకాన్ తథా శుచీన్ శాస్త్రవిదః పురుషాన్ సుబహుశ్రుతాన్.